రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేవాలయాల్లోనూ అర్చకులపైన అధికార వైసీపీ పార్టీ అనుచరగణం దాడులకు పాల్పడుతున్న తీరు హద్దులు దాటుతుందని, ఇటువంటి దాడులను ఖండిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సాధికారత సమితి అధ్యక్షుడు బుచ్చి రాంప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాకినాడ శివాలయంలో వైకాపా నేత మాజీ కార్పొరేటర్ సిరియాల చంద్రరావు ఆలయ అర్చకుడిపై చేసిన దాడి సిగ్గుచేటన్నారు. కేవలం అధికారం చేతిలో ఉందని మితిమీరిన గర్వంతో వైకాపా నేతలు ప్రజలతో పాటు సమాజ హితాన్ని కోరుకునే బ్రాహ్మణులపైన కూడా భౌతిక దాడులకు దిగడం స్వాతంత్రం అనంతరం ఈ 5 ఏళ్ల కాలంలో ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుతున్నాయని ఆరోపించారు. అధికార మదంతో విర్రవీగుతున్న వైకాపా అరాచక ఘనానికి కేవలం 40 రోజులు మాత్రమే మిగిలిందని, తదనంతరం రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు హయాంలో ఏర్పడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సాధికారిక సమితి నాయకులు ఈమని సూర్యనారాయణ, హోతారవి, పిబి శ్రీనివాసరావు, కాలానాథభట్ల వెంకటరామశాస్త్రి తదితరులు పాల్గొన్నారు.
నిన్న సోమవారం నాడు కొంచెం జనాలు రష్గా ఉన్న మూలన కొబ్బరికాయ పాలు పట్టుకొచ్చిన చంద్రరావు అనే వ్యక్తి, ఆయన మా భక్తుడే, చాలా కాలం నుంచి నాకు తెలిసి. ఆయన వచ్చి కొబ్బరికాయ పాలు ఇచ్చాడు. పాలు ఇచ్చి పోయడంలో కొంచెం పక్కన పడ్డాయని కొంచెం విసురుగా వెళ్ళిపోతుంటే ఏంటో కొబ్బరికాయ కొట్టాను, ప్రసాదం తీసుకోండి అని కేకేశాను. కేకేస్తే వెనక్కి వచ్చి నన్ను కొట్టాడు. కొట్టి దుర్భాషలాడి కాలుతో తన్నడానికి కాలు ఎత్తాడు. ఇవన్నీ ఉన్న పక్కనే ఉన్న అమ్మవారి గుడిలోంచి విన్న విజయ్ కుమార్ అనే అర్చకుడు వచ్చి, ఇవన్నీ అది తప్పండి, అది అంతరాలంలో అలా గొడవ చేయకండి, మీరు బయటికి రండి అని కేకేసి చేయి పట్టుకుని తీసుకొస్తుంటే నువ్వెవరు నన్ను అనడానికని ఆయన్ని కొట్టాడు. ఈ విషయం వెళ్ళి మేము ఈవో గారికి కంప్లైంట్ చేశాం. ఆయన కేసు పుటప్ చేసి వన్ టౌన్లో పెట్టాడు.
అండి, భీమేశ్వరం టెంపుల్ ప్రధాన అర్చకుడిగా పనిచేస్తున్నానండి. ఈయన పేరు సత్యసాయి గారండి. గత 25 ఏళ్ళ నుంచి సహాయకుడిగా మా నాన్నగారి దగ్గర, తర్వాత నా దగ్గర పనిచేస్తున్నానండి. నిన్న సోమవారం పౌర్ణమి రోజున జనాలు ఎక్కువ మంది వచ్చారండి, భక్తులు ఎక్కువ మంది వచ్చారండి. ఆ సమయంలో చంద్రరావు గారు అని చెప్పి ఒక నిత్యం వచ్చారండి. వచ్చాను కొబ్బరికాయ పాలు ఇచ్చారండి. అంతరాయంలో ఇచ్చి ఈయన సాయి గారు ఆ కొబ్బరికాయ కొట్టి పాలు పోయడంలో లింగం మీద నుంచి పక్కకు పడ్డాయండి. ఆ బాధతో ఆయన వెళ్ళిపోతుంటే ఆయన ప్రసాదం తీసుకెళ్ళరా అని చెప్పేసి ఈయన పిలిచారండి. పిలిచినట్టు మళ్ళీ చంద్రరావు గారు వచ్చి ఆయన కొట్టి దుర్భాష ఆడారండి. ఈయన్ని నన్ను దుర్భాష ఆడతారని చెప్పేసి కాలు ఎత్తి తనపోయారండి. తనతో నా పక్కనే ఉన్న సహాయకులు విజయ్ కుమార్ గారు అమ్మవారి గుడిలో ఉన్నారనమాట. ఈ జరుగుతున్న దృశ్యం తీసుకుని వచ్చారనమాట. వచ్చి ఏమిటంటే మీరు అలా చేయకూడదని చెప్పి ఆయన చేతి తీసుకొస్తే ఆయన కూడా కొట్టారండి. వెంటనే కొట్టిన వెంటనే ఈ దేవాలయం మనకి ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వస్తుంది మూలాన వెంటనే మన ఈవో రాజేశ్వర్ గారికి కంప్లైంట్ ఇచ్చామండి. వెంటనే ఆయన కేసు పుటప్ చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేశారండి.
ఈరోజు అదే చంద్రరావు గారు ఉదయం 10:30 11 టైంకి వచ్చి, ఏమంటే నేను చేసిన చాలా తప్పండి, క్షమించండి అని చెప్పేసి ఈయన చేతులతో పట్టుకున్నారండి. అదే విషయం ఈవో గారికి మేము చెప్పామండి. నేను చూసుకుంటానమ్మా, కేసు పెట్టింది నేను కాబట్టి నేను చూసుకుంటానమ్మా అని చెప్పేసి ఆయన అన్నారండి. దయచేసి దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దండి, ఒక అర్చకుడు భక్తుడికి జరిగిన సంభాషణగా చూడండి అంతే. ఇదే కోరుకుంటున్నాను మిమ్మల్ని.
అందరికీ నమస్కారం. నా పేరు బుచ్చిరాం ప్రసాద్. నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షుడిని. అదేవిధంగా మా రవి కాకినాడ పార్లమెంట్ బ్రాహ్మణ సాధికార కమిటీకి అధ్యక్షులు, సత్యనారాయణ ఈమని సూర్యనారాయణ గారు మా బ్రాహ్మణ సాధికార కమిటీకి రాష్ట్ర అధికార ప్రతినిధి. నిన్న ఇక్కడ ఈ గుళ్ళో జరిగినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. పురోహితం కోరేవాడే పురోహితుడు. అర్చకుడంటే భగవంతుడికి భక్తుడికి అనుసంధానంగా ఉండేవాడే పురోహితుడు, అర్చకుడు. అలాంటి అర్చకుల మీద దాడి చేయటం ఏ విధంగా సమంజసం అని మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా. తల్లి, తండ్రి, గురువు తర్వాత ఎవరికైనా మనం నమస్కారం చేస్తామంటే, పాద నమస్కారం చేస్తామంటే ఆయనే అర్చకుడు, పురోహితుడు. అలాంటి వ్యక్తులకి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి అత్యాచారాలు చెప్పుకోవాలంటే ఒకటా రెండా, మీకు దగ్గర దగ్గర ఒక 30-40. నేను 5 దాడులకు వెళ్ళాను. బాపట్లలో ఒక పూజారి దుర్గాప్రసాద్ గారి మీద దాడి చేయడం జరిగింది. అదేవిధంగా భీమవరంలో ఆలయంలో యజ్ఞోపవీతాన్ని లాగి అవతల పడేసినటువంటి సందర్భం మనం చూసాం అక్కడ. అదేవిధంగా భీమడోల్లో చేశారు. అదేవిధంగా రాజమండ్రిలో, ఇవాళ కాకినాడ, చివరికి మన సత్యనారాయణ స్వామి టెంపుల్లో పులివెందుల్లో కూడా దాడి చేయటం జరిగింది. అదేవిధంగా నరసరావుపేటలో దాడి చేయటం జరిగింది. అదేవిధంగా నెల్లూరులో దాడి చేయటం జరిగింది. చండ్రాకోల్తో కొట్టిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇలాంటి వ్యవస్థలో అనాగరిక పరిపాలనలో ఉన్నామా? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఎప్పుడైనా ఈ 70 ఏళ్ల స్వతంత్ర వచ్చిన తర్వాత ఇవాళ దాకా ఎక్కడైనా బ్రాహ్మణుల మీద ఇన్ని దాడులు జరిగినాయా అని మీ ద్వారా నేను అడుగుతున్నా. ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇంక చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చిందంటే, ఆయన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గొడ్డలతో బాబాయిని చంపుతాడు కాబట్టి యథా రాజా తథా ప్రజ. నాయకుడు ఏం చేస్తాడో అదేవిధంగా ఆయనలో ఆయన పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, లీడర్లు కూడా అదేవిధంగా ప్రవర్తిస్తూ ఇవాళ హిందూ మతం మీద, అదేవిధంగా అర్చకులు, బ్రాహ్మణ సమాజం మీద దాడులు పెరిగిపోయినాయి. హిందూ మతం మీద దాడుల గురించి మీకు చెప్పాలంటే అక్కడి నుంచి విజయనగరంలో రాముల వారి తల తీసుకొని చెప్పడానికి కూడా ఎంతో బాధాకరంగా ఉంటుంది. అంతర్వేది దగ్గర నుంచి జరుగుతున్న దాడులన్నింటినీ కూడా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ప్రభుత్వానికి మీ ద్వారా హెచ్చరిస్తున్నా, అదేవిధంగా పోలీసు కానీ, అదేవిధంగా డీసీ గారికి కానీ, ఈవో గారికి కానీ కూడా నేను మీ ద్వారా ఒకటి చెప్తున్నా, అయ్యా ఇంక అయిపోయింది, 45 రోజుల్లోకి వచ్చింది మీ పరిపాలన, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ జరిగిన ప్రతి దాడి మీద ఎంక్వైరీ చేసి మీ చేతే కేసు పెట్టించి బాధితులను బాధితులకి న్యాయం చేకూర్చి ఎవరైతే చేశారో వాళ్ళందరినీ శిక్షించే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకుంటుందని మీ ద్వారా నేను తెలియజేస్తున్నా, హెచ్చరిస్తున్నాను కూడా.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున కాకినాడ పార్లమెంట్ టికెట్ ఆశించాం. టికెట్ రాకపోయినా కూటమి విజయానికి తన వంతు కృషి చేస్తానని వెల్లడించిన ప్రముఖ సామాజికవేత్త సానా సతీష్. రాష్ట్రంలో వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి దేవాలయాల్లోనూ అర్చకులపై దాడులు అధికం. హద్దులు దాటి చేస్తున్న దాడులను ఖండించిన టీడీపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సాధికార సమితి అధ్యక్షుడు బుచ్చి రాంప్రసాద్. టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి జగ్గంపేట అభ్యర్థి జ్యోతుల నెహ్రూ తరపున కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ప్రచారం. ఉమ్మడి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకువచ్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.